Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మీరందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. గురువారం రోజు వీడియోనండి. ఆ రోజు అయితే మా పిల్లలకి ఏం చేశాననేది ఉంది. అలానే బెండకాయ కర్రీ ఎప్పుడు ఒకేలా చేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా స్పైసీగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే పిల్లలకి ఎంతో ఇష్టమైన బనానా ప్యాన్ కేక్ చేశానండి. సో బనానా ప్యాన్ కేక్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫ్లఫీగా, స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుందన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మార్నింగ్ లేచేసి టైం అయితే 6 అవుతుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి కిచెన్లో అయితే వచ్చేసానండి. నైట్ తోమేసి పెట్టేసుకున్న అంట్లన్నీ ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసాను. ఇంకా ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఇదే కదనండి. సో లేవగానే కిచెన్లో రాగానే ఇంకా సామాన్లన్నీ సెట్ చేసుకొని ఇంకా వంటనే స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడ రైస్ వచ్చేసి పాత బియ్యం అంటారు కదండి, అంటే కొత్త ప్యాక్ తీసుకొచ్చారనమాట మా హస్బెండ్, అది పాత బియ్యం అంట. సో డైరెక్ట్గా వాష్ చేసేసి స్టవ్ పైన పెట్టేస్తే అది రైస్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. అంటే పాత బియ్యంని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని రైస్ చేస్తే మంచిదని అంటారు కదా, అందుకనే ముందుగానే నానబెట్టేసానండి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. కర్రీ అయితే ఆ రోజు ఆలుగడ్డ కర్రీ చేశాను అన్నమాట. సింపుల్గానే చేశానండి. ఇంకా అందరు ఎలా చేసుకుంటారో అలానే చేశాను. సో ఏదైనా వెరైటీ అందరు ఎలా చేసుకుంటారో అలానే చేసేసాను. రైస్ కూడా అయిపోయిందండి, కర్రీ కూడా అయిపోయి పక్కన పెట్టేశాను అనమాట. ఆ రోజు వచ్చేసి బాస్మతి రైస్తో వెజ్ పులావ్ పిల్లలకి చేశానండి మధ్యాహ్నం బాక్స్లో. సో ఆ రోజు వచ్చేసి నార్మల్ రైస్తో చేశాను అనమాట. ఈరోజు పిల్లల కోసమే కొంచెం బాస్మతి రైస్ అయితే ఇంకా హాఫ్ కేజీ, కేజీ అలా తీసుకొస్తాం అనమాట. ఇంట్లో అయితే ఉంటుందండి, ఇంకా పిల్లలకి అలా చేసి పెట్టేస్తాను అనమాట. డైలీ నార్మల్ రైస్తోనే చేసేసి పెట్టేస్తే పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు కదండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి ఎంత కష్టమైనా ఇష్టంగా చేసి మన పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఏం లేదండి, నెయ్యి యాడ్ చేశాను. అందులో హోల్ గరం మసాలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టేసుకున్న వెజిటేబుల్ యాడ్ చేశాను. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మెత్తబడిన తర్వాత కొద్దిగా అల్లం యాడ్ చేశాను. ఆ తర్వాత మసాలాస్ అన్నీ యాడ్ చేశానండి. కొద్ది కొద్దిగా కారం, పసుపు, ధనియా, సాల్ట్ యాడ్ చేసి అందులో ముందుగానే బాస్మతి రైస్ని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ని వంచేసుకొని ఆ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వాలండి. ముందుగానే వాటర్ని వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాస్మతితో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ 2 గ్లాస్ తీసుకున్నాను. 2 గ్లాస్కి 3.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. అదే నార్మల్ రైస్తో చేస్తూ ఉంటే 2 గ్లాస్కి 4 గ్లాస్ కరెక్ట్ యాడ్ చేసుకోండి.
ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని లాస్ట్కు కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ తర్వాత రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ గోధుమ రవ్వ ఉప్మా కూడా చేసేసాను. ప్రాసెస్ ఏంటిదో చూసారు కదండి. ఆ గోధుమ రవ్వ ఉప్మాకి కూడా ఒక గ్లాస్కి 2 గ్లాస్ తీసుకోవాలండి. వీడియో లెంత్ అవుతుంది అయితే చెప్పలేకపోయాను. ఇంకా పిల్లలు అయితే లేసేసారండి. పిల్లలు లేసే టైం 7 o'clock అనమాట. మా ఆయన కూడా అదే టైంకి లేస్తాడు. లేసేసి ఇంకా పిల్లలకి బ్రష్ చేయిస్తాడు, స్నానం చేపిస్తాడు అంటే అంత లోపల ఇంకా పిల్లల బాక్స్ స్నాక్స్ అవి అయితే పెట్టేస్తాను. ఇంకా పిల్లలు తిన్న తర్వాత నేను పాపకు రెడీ చేపిస్తాను, మా హస్బెండ్ బాబుకు రెడీ చేయిస్తాడు అనమాట. సో ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ చూడండి ఎలా ఉందో. ఇదంతా అయితే నీట్గా పెట్టేసుకోవాలండి. సో ఇల్లు మొత్తం క్లీన్గా అయితే పెట్టేసుకున్నానండి. మొన్న బేగం బజార్ వెళ్ళినాం కదండి, అప్పుడు అల్లం వెల్లుల్లి తీసుకొచ్చామన్నమాట. అక్కడ తక్కువగానే ఉంది, ఒక 10-20 రూపీస్ తక్కువ ఉందన్నమాట. కోల్గేట్ చూపించాను కదండి. ఈ కోల్గేట్ పళ్ళు తోమడానికి ఏమో కానీ లైటర్ క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో అది ఎలా క్లీన్ చేసుకోవాలో నేను షార్ట్ వీడియో పెట్టాను చూడండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసుకొని ఇంకా డబ్బాలు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ రేపు dosa చేద్దామని అయితే dosa కోసం అయితే నానబెట్టేసుకుంటున్నాను. మీరు ఏ క్వాంటిటీలో తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే 2 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ మినప్పప్పు తీసుకుంటానండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుంటాను. అలానే శనగపప్పు 1 స్పూన్, కొద్దిగా మెంతులు తీసుకుంటాను. సగ్గుబియ్యంని ఈ మినపప్పుని వేరే అంటే సపరేట్ సపరేట్ నానబెట్టుకోవాలండి. 2-3 టైమ్స్ శుభ్రంగా అయితే వాష్ చేసుకొని ఇంకా మనం వాటర్ పోసేసుకొని ఒక 6 అవర్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇక్కడ ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చేసారండి. పిల్లలు రాగానే పిల్లలకి ఫ్రెష్ అప్ చేయించి ఇంకా ఇంట్లో బనానా ఉంటే బనానా ప్యాన్ కేక్ అయితే చేస్తున్నాను. బనానాని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా బెల్లం తీసుకోవాలి. బెల్లమే హెల్త్కి మంచిది కాబట్టి అందులో 2 యాలకులు యాడ్ చేసి అలానే కొద్దిగా ఈ మైదా పిండి యాడ్ చేస్తున్నానండి. అందులోనే కోకో పౌడర్ అలానే వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదండి. ఇక్కడైతే కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే బేకింగ్ పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్లా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీకు థిక్గా అనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెంట్ వచ్చేసి ఈ విధంగా ఉండాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్కి అయితే ఇక్కడ బటర్ అయితే రాస్తున్నానండి. ఇంకా ఒక 2 స్పూన్ ఇలా ప్యాన్ పైన అయితే వేసేసుకోవాలి. భలే ఫ్లఫీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇవి చిన్న చిన్నగానే బాగుంటాయి అన్నమాట. అవి వచ్చేసి అయిపోయింది ఆ మమ్మీ నేనైతే ఇంకా వెయిట్ చేస్తున్నాండి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇందులో మనం బెల్లం వేస్తాం కాబట్టి బెల్లంలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. షుగర్ కంటే బెల్లమే హెల్త్కి మంచిది. అదేవిధంగా మైదా పిండి కంటే కూడా గోధుమ పిండినే మంచిదండి. కాకపోతే మైదా యాడ్ చేస్తేనే ఫ్లఫీగా వస్తుందని అయితే యాడ్ చేశాను. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, dosa ఎలా అవుతుందో అలానే అయినాయండి. చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా ఇందులో ఇలాచి, కోకో పౌడర్ వేస్తాం కాబట్టి కొంచెం కేక్ ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఆ రోజు వచ్చేసి 6 అయినాయండి. ఇంకా కింద ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా వాళ్ళిద్దరికి రెండు పంపించాను అనమాట. ఇంకా నాలుగు ఉంటే ఒకటి నేను తిన్నాను, ఇంకా ఇద్దరికి ఒకటిన్నర ఒకటిన్నర పిల్లలకి ఇచ్చామన్నమాట. సరిపోలేదన్నమాట పిల్లలకి. ఇంకా నెక్స్ట్ డే కూడా అదే చేశానండి. ఇంట్లో ఎలాగైనా బనానా ఉంది కదా అనండి. సో ఇంకా ఇక్కడైతే పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారండి. టైం ఈవినింగ్ నైట్ అవుతుంది. బెండకాయలు కొన్నే ఉన్నాయన్నమాట. కట్ చేసి చేస్తే ఇంకా చపాతీ పైన రైస్లోకి సరిపోదని ఈ విధంగా అయితే మసాలా వేసి చేశానన్నమాట. ఫస్ట్ అయితే బెండకాయని శుభ్రంగా వాష్ చేసుకొని కాటన్ క్లాత్లో తుడిచేసుకొని ఈ ముక్కలుగా అయితే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఈ బెండకాయని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఈ ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు తర్వాత ఈ ఆనియన్ని యాడ్ చేసుకొని ఆనియన్ మెత్తపడినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. సో కలుపుకున్న తర్వాత టమాటా 2 మీడియం సైజ్ టమాటాని తీసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మీకు గ్రేవీ ఎంత కావాలో అంత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న బెండకాయలని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా మూత పెట్టేసి పైన ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడైతే ఇక పిల్లలు వచ్చేసారండి. మా హస్బెండ్ రావడానికి టైం ఉందని ఇంకా ముందుగానే తినేసినాం ఆ రోజు. మార్నింగ్ చేసిన ఆలుగడ్డ కర్రీ ఉంటే ఇంకా దాంతోనే మేము తినేసినామండి. ఆలుగడ్డ కర్రీ చపాతీ పైన చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా మాకు ఎంత కావాలో అంత చపాతీ చేసేసుకున్నాం. ఇంకా పిల్లలు నేనైతే తినేసినామండి. ఇంకా కొంచెం పిండి ఉంది, మా హస్బెండ్ దగ్గరలో ఉన్నప్పుడు కాల్ చేస్తే ఇంకా అవి చేసేస్తానన్నమాట. చపాతీ వేడి వేడిగానే చాలా బాగుంటాయండి ఈ వర్షాకాలంలో. మేము తిన్న తర్వాత ఇక్కడైతే ఇంకా రేపటి కోసం dosa కోసం నానబెట్టుకున్నాను కదా పొద్దున్నే, అవి అయితే ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మినప్పప్పు అది సగ్గుబియ్యం వచ్చేసి బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు ఎక్కడా తగలకూడదు అనమాట.
పేస్ట్ అంటే పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. అదే రైస్ని వచ్చేసి అయితే కొద్దిగా బరకగా మనకు ఇడ్లీ పిండి ఎలా మనకు రఫ్గా తగులుతూ ఉంటుందో అలా రుబ్బేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు dosa అనేది క్రిస్పీగా కలర్ఫుల్గా మంచిగా వస్తాయండి. Dosa కలర్ఫుల్గా రావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ డే dosa వేస్తాను కదా, ఆ వీడియోలో అయితే చెప్తానండి. కలర్ఫుల్గా వస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారు, కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారనమాట. అవి అయితే ఇంకా తింటున్నామండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అయితే చేస్తున్నాను. చపాతీ చేసిన రోజు ఆ రోజు మా ఆయన రైస్ అయితే తినడండి, అందుకనే చపాతీ కొంచెం ఎక్కువగానే చేసుకుంటాను. తను తింటూ ఉన్నారు. ఇక్కడైతే ఇంకా బాసన్లన్నీ అయితే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పాపదైతే కొన్ని హోంవర్క్ ఉందన్నమాట. కొంచెం ఇది హోంవర్క్ అయితే రాయిస్తూ ఉన్నాడు మా హస్బెండ్. బాబు రాసేసి ఇంకా నిద్ర వస్తుంది వాడికి, చూస్తున్నారు కదండి. ఇదేనండి గురువారం రోజు వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.